బైబిల్లో క్లుప్తంగా ప్రియులారా దేవుని వాక్యములో నేను ముందుకు వెళ్తున్నాను. బైబిల్ గ్రంథములో నుండి లూకా సువార్త 2వ అధ్యాయములో 11వ మాటను మనం చదువుకుందాం. 11వ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు. మరి చాలా సందర్భాలు తిమోతి పత్రిక, తీతు పత్రిక, యెషయా గ్రంథములో, ఏమండి సంఖ్యాకాండములో యేసు వచ్చెను, యేసు జన్మించెను, యేసు ఉద్భవించెను. ప్రియులారా, ఇలాగా చాలా వాక్యాలు చూస్తాం మనం. ఇక్కడ బైబిల్లో మనం చూసినప్పుడు పుట్టి ఉన్నాడు, దానికి ఆనవాళ్ళు కూడా చెప్తాడు. ఏంటి అంటే, ఒక శిశువుని పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టి, ఏమండి ఆయన జన్మించినప్పుడు అప్పుడు అక్కడికి గొర్రెలు కాసుకునే వాళ్ళు వచ్చారు. అక్కడికి ప్రియులారా మరి జ్ఞానులు వచ్చారు, వీరు కానుకలను తెచ్చారు. వీరందరూ కూడా ప్రియులారా అక్కడ దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ అంతకుముందు జన్మించిన నక్షత్రాలు స్టార్ కన్నా దేవుని వాక్యములో మనం చూసినప్పుడు ప్రియులారా యేసు జననానికి ఒక దారి చూపించిన నక్షత్రం అంటే యేసు పుట్టినప్పుడు ఒక నక్షత్రం కూడా పుట్టింది. ఆమేన్ చెప్పండి. యేసు పుట్టినప్పుడు ఒక నక్షత్రం భూమి మీద ప్రియులారా చాలామంది పుట్టారు లోక కళ్యాణార్థమై. వాళ్ళ నామాలు లేవు, వారి జీవితాలు లేవు, వారి సాక్ష్యాలు కూడా లేవు. కానీ ఈయన పుట్టినప్పుడు ఒక నక్షత్రం పుట్టింది. యేసు ప్రభు వారు పాపము లేకుండా, స్త్రీ కలయ పురుషుని యొక్క కలయిక లేకుండా ఆయన జన్మించాడు. ఆయన 2024 సంవత్సరాల క్రితం ఒక స్టార్గా నిలబడ్డాడు. ఇప్పటికీ ఏమయ్యాడంటే ప్రియులారా ఆ స్టారు స్టారుగానే ఉన్నాడండి. ఆమేన్ చెప్పండి. స్తోత్ర. ఎంతోమంది గ్రంథాన్ని నాశనం చేద్దామనుకున్నారు, ఎంతోమంది యేసుక్రీస్తు వారి సువార్తను ఆపేయాలనుకున్నారు, ఎంతోమంది ప్రియులారా ఈ యొక్క ప్రియులారా మార్గం లేకుండా చేయాలి అనుకున్నారు. కానీ స్టార్ ఎప్పటికైనా స్టారే. స్టార్లందరూ చనిపోతున్నారు, మెగాస్టార్లు చనిపోతూ ఉన్నారు, అవార్డులు తీసుకున్న వారు చనిపోతున్నారు. అసలు ఇతనికి ఎలాగ అవార్డు ఇచ్చామబ్బాయ్? ఈయన మైకులు తీసుకొని కొడుతున్నాడు, బూతి మాటలు మాట్లాడుతున్నాడు. అరే రే రే, మరి గవర్నర్ గారు సంతకం పెట్టేశాడు, అవార్డు ఇచ్చిన వాళ్ళకు కూడా ఎందుకు ఇచ్చామోనని బాధపడుతూ ఉన్నారు. కానీ బైబిల్ ద్వారా అవార్డులు తీసుకున్నారు కొంతమంది. మదర్ తెరీసా గారు, ఏమండి అబ్దుల్ కలాం గారు కూడా ప్రియులారా బైబిల్ని చదివి బైబిల్లో నుండి ఆయన ఏం చేశాడంటే కొన్ని కొన్ని ఆయన రాసిన గ్రంథాల్లో బైబిల్లో ఉన్నవి కూడా ఆయన పాటించాడు. ఆయన తమిళనాడులో ఓ ప్రాంతంలో జన్మించాడు. విషయం ఏంటంటే బైబిల్లో దర్శనాలు చూడండి, కలలు కనండి అని ఉంది.
ఆత్మచేత నింపబడి అన్నీ ఉంది. మరి ఈ భక్తులందరూ కూడా ప్రియులారా, మరి మనం చూస్తే అలాగ చూసుకుంటూ వెళ్ళినట్లయితే కొంతమంది స్టార్లని మనం చూస్తాము. మరి మహాత్మా గాంధీ గారు యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల క్రితం చెప్పారు. కానీ సారు మనకు మహాత్మా గాంధీ గారు 100-150 సంవత్సరాల క్రితం ప్రియులారా ఈ మాటను రిలీజ్ చేశాడు. విషయం ఏంటంటే 2024 ఇంకా చిల్లర ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఒక చెంప మీద కొడితే మరొక చెంప. నేను ఆధారాలు లేకుండా అబద్ధాలతో ఏం చెప్పట్లా. ఇవన్నీ ఎలాగొచ్చిందంటే ముందుగానే బైబిల్లో ఏమైందంటే ఇవి చెప్పబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత ఆయన ఎలాగ నడుచుకుంటాడో అని కూడా ఉన్నది. ఆయన దీనుడై గాడిదనెక్కి భారవాహనముతో ఏమవుతున్నాడంటే ఆయన మీ యొద్దకు వచ్చుచున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. లోబడి తగ్గింపు కలిగిన వాడు ఉంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనకు భార్యలు పై భార్యలు లేరు. ఆయన ఎక్కడికి వచ్చినా ఎక్కడ అడుగు పెట్టినా సమాధానాన్ని గురించి సువార్తను ప్రకటించాడు. పాపిని ప్రేమించాడు. ఏమండి, పాపులను ఆయన ద్వేషించాడు. ఆయనకు నియమింపబడిన స్టారు ఎవరు కూడా ఇప్పటి వరకు ఏం చేయలేకపోయారంటే అది తీసివేయలేకపోయారు. చూద్దాం బైబిల్లో నుండి ఆయన పుట్టటం ప్రియులారా ఎందుకు పుట్టాడు? దేవుని వాక్యములో ఆయన జన్మించటానికి ముందుగా ప్రియులారా యెషయా ప్రవక్త 43వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట రాయబడుతుంది. ఇందాక లూకా 2:11 చదివారు. ఈ రెండు ప్రవచనము ఒకటి, నెరవేర్పు ఒకటి, ట్రాలీ అవుతుంది చూడండి. నేను చూపిస్తా, మూడు విషయాలు చెప్తాను క్లుప్తంగా నిదానంగా. ఈరోజు ప్రియులారా నిదానంగా క్లుప్తంగా టైంను బట్టి ఒక 15-20 నిమిషాల్లో మూడు విషయాలను నేను మీతో పంచుకుంటాను. 43:11 చదువమ్మా. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. దీన్ని ఎక్కడ నెరవేర్పు జరుగుతుందంటే 2:11లో ప్రియులారా, ఇదిగో బైబిల్లో మనం చదువుకున్నప్పుడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి, నేనే రక్షకుడను అంటే నా నామం పేరట, నా రక్తము ద్వారా, నా జీవిత సాక్ష్యము ద్వారా మానవాళికి ఏం కలుగుతుంది అంటున్నాడంటే రక్షణ కలుగుతుంది. ప్రైజ్లా ఏం కలుగుతుంది అన్నాడండి. దీన్ని ప్రియులారా ఆయన బైబిల్లో మనం చదువుకున్నప్పుడు సంఖ్యాకాండము ప్రియులారా, లేకపోతే 49వ యెషయా గ్రంథం ముందుగా ఈరోజు సందర్భానుసారంగా కొన్ని మాటలు చూపిస్తాను. యెషయా 49:26 చేయండి. మరొకరు సంఖ్య 24:17, 24:17. ముందు యెషయా 49:26. యెహోవానైన నేనే నీ రక్షకుడనియు యాకోబు బలవంతుడు నీ విమోచకుడని. యాకోబుకి రక్షణ.
యాకోబును చూపిస్తున్నాడు. యాకోబు ఒకసారి అలసిపోయి వచ్చినప్పుడు దేవుడు అడిగాడు కదా, అయ్యా నీ పేరు ఏందంటే యాకోబు అన్నాడు. ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు కానీ ఇశ్రాయేలు అన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలు ఎలాగయ్యాడో ఇప్పుడు యేసు జననం ట్రాలీ చేద్దాం. సంఖ్యాకాండములో 24:17 చదవమా, ముందుకెళ్ళిపోతాను.
ఆయనను చూచుచున్నాను గాని
ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతము ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపములో ఉన్నట్టు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించెను, రాజదండము ఇశ్రాయేలీల నుండి లేచును.
ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున నున్నట్టు కాదు, నక్షత్రము యాకోబుల ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును.
చప్పట్లు గట్టిగా కొట్టి మహింపరుద్దామా? గట్టిగా మహింపరుద్దామా? అంటే ఇందాక ప్రియులారా, యాకోబుకు రక్షణ కావాలి. ఇక్కడ బైబిల్లో మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, అది యాకోబులో అది జన్మించి స్టార్గా జన్మించి అక్కడ ఏమైందంటే ఇశ్రాయేలుగా మార్చబడ్డారు. ఇశ్రాయేలుగా వారు మార్చబడ్డారు. ఎప్పుడైతే యేసు పుట్టాడో, యేసు జన్మించాడో ప్రియులారా, ఇప్పుడు నిజమైన పండుగ మానవుని జీవితంలో ఇప్పుడు ఏం కలుగుతుందంటే, ఇప్పుడు రక్షణ అంటే పండుగ అంటే మనం పెయింట్ వేసుకోవాలి, బట్టలు కుట్టించుకోవాలి, మంచి పిండి వంటలు. ఓకే, నేను అనేది ఏంటంటే ఇది పండగ అంటారు. ఇప్పుడు యేసు పుట్టిన తర్వాత ప్రియులారా, యేసు జన్మించిన తర్వాత మనల్ని స్టార్గా చేశాడు. ఎలాగంటే సొలొమోను అంటాడు సామెతల గ్రంథం 15 అధ్యాయములు ప్రియులారా 15 వచనాన్ని చదువుకుందాం. అర్థమైనట్లుగా కొన్ని మాటలు నేను క్లుప్తంగానే అందిస్తాను ప్రియులారా.
బాధపడువాని దినములన్నీ
బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయానికి, అంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన, అంటే రక్షింపబడిన వాని జీవితంలో నిత్యము ఏమై ఉన్నదంటే ప్రియులారా, విందు అంటే సంతోషం.
శ్రమకరములు, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. వర్తమానం.
ఆర్డర్లు పెట్టుకుని పిండి వంటలు విందు కాదు ఇది. ఏమంటే రెడీమేడ్గా కుట్టించుకునే బట్టలు కాదు ఇది. ఇప్పుడు అంత కంప్యూటర్ అయిపోయింది, పెయింట్ కూడా. ఏమండి, దేవుని వాక్యములో మనం చూస్తున్నా, నేను 10 సంవత్సరాల క్రితం చీరాల ప్రాంతానికి వెళ్తే అక్కడ ఒక ముళ్ళ తుప్ప ముళ్ళ చెట్టులాగా ఉన్నాయి, ఓ అడవిలాగా ఉండిందండి. అడవిలోకి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాను అక్కడ ఒక మందిరానికి. ఇప్పుడు అది 2 మందిరాలు అయిపోయింది, 2 ఇళ్ళు అయిపోయింది. అసలు ఆ ఇల్లు, ఆ మందిరం, ఆ వైభవాన్ని చూస్తుంటే ఎంత పెరిగిపోయిందో. అంటే ఇవన్నీ ప్రియులారా, ఎంత పెరిగినా, ఎంత సంపాదించినా, ఎంత సమకూర్చినా మన జీవితాల్లో సంతోషం లేదనుకోండి. మీకు అర్థమవుతుందో లేదో, సంతోషం లేదనుకో, దేవుని బిడ్డలను దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సమకూరుస్తాడు ప్రియులారా, వస్తు వాహనాలు ఇస్తాడు, ధనముతో ఆశీర్వదిస్తాడు. అబ్రహాము వెండి బంగారాలు కలిగి అంటాడు.
ఏమండి, హబక్కూకు, హగ్గయి వీళ్ళని మనం చూసినప్పుడు వాళ్ళ పంటల లిస్టు నేర్చుకోవాలంటే వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. నేను అనుకుంటాను ఈ అగ్రికల్చర్, ఈ పంట విధానం ఏమండి ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చిందేమో అనుకుంటాను. అంజూరపు చెట్టులు ఏమండి, దానిమ్మ పళ్ళు ఏమండి, అక్కడ అంటాడు ఎన్ని ఎన్ని పంటలు, ఎన్ని యిర్మీయా గ్రంథములో ఎన్ని ప్రియులారా పంటలు, రకరకాల పంటలు ఆశీర్వాదాలు చెప్తాడు దేవుని వాక్యం. ఆదిలోనే దేవుడు ఏమన్నాడంటే బైబిల్లో ఆదిలోనే ఏమన్నాడంటే భూమిని మీరు ఫలించి నింపి అభివృద్ధి పొందండి. స్తోత్ర. అయితే ప్రియులారా, క్రైస్తవ జీవితంలో ఉన్న అభివృద్ధి ఏమిటంటే నెంబర్ 1 ప్రియులారా సంతోషం. మనం ప్రతిరోజు ప్రతి నిత్యము సంతోషంగా కొనసాగించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. బైబిల్లో మనం చదువుకున్నప్పుడు ప్రియులారా మూడు విషయాలు అన్నాను కదా. ఆయన ఎందుకు పుట్టాడు, ఎందుకు జన్మించాడు, ఎందుకు వచ్చాడు అంటే నెంబర్ 1 మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చదవండి. 8 నుండి 11 వరకు చదువుకోనండి. 10వ వచనాన్ని మాత్రం మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి పాపములకు ఇండుటకు తన కుమారుని పంపెనని ఇందులో ప్రేమయున్నది.
దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ప్రేమై ఉన్నది.
చప్పట్లు కొట్టి గట్టిగా మహింపరుద్దాం, మహింపరచండి, స్తోత్రం చెప్పండి. చంపట్లయితే కొడుతున్నారు కానీ దేవునికి స్తోత్రం అనట్లేదు. అంటే ప్రియులారా, ఆయన 10వ వచనంలో కావలసిన మాట ఉంది. కింద 11 పైన 8, 9 మీరు చదువుకొని ఇంటికి వెళ్ళి ఆయన ఎందుకు పంపబడ్డాడు. చాలా ఉన్నాయండి, నేను చాలా రాశాను. ఇంకా రమేష్ గారు ఏదైనా రాసిస్తే అవి కూడా వాడుకుంటాను. ఎందుకు పంపబడ్డాను, ఎందుకు పుట్టాడు, ఎందుకు వచ్చాడు. తిమోతి గారికి పౌలు అయితే మీరు బాగా బైబిల్ స్టడీ చేసే సేవకులను చూస్తాం. తిమోతికి అంటే చిన్నపిల్లలతో కొంచెం ఎలా మాట్లాడతామండి, చిన్నపిల్లలతో మాట్లాడితే యవనస్తులతో మాట్లాడినట్లుగా ఉండిద్ది. వచ్చాడు, వచ్చెను, ఏమండి మెలకువలు, జాగ్రత్తలు తిమోతి పత్రికలు చాలా ఉంటాయి. అందులో ప్రియులారా అతడు వచ్చెను, పంపబడెను. ఇక్కడ బైబిల్లో మనం చూస్తే ఈ పత్రికలో యేసు ఎందుకు పంపబడ్డాడు, ఎందుకు వచ్చాడు అంటే, ఎందుకు పుట్టాడు అంటే ప్రియులారా ఆయన మనలను ప్రేమించటానికి. స్తోత్ర. నేను ఒక చిన్న ప్రశ్న వేస్తా. భార్య ప్రేమ, భర్త ప్రేమ, భార్య భర్తలు ఒకళ్ళకొకళ్ళు చంపుకున్న వారు లేరా?
ఒకళ్ళకొకళ్ళు తలలు పగళ్ళు కొట్టుకున్న వాళ్ళు లేరా? భర్త ప్రియులారా తలనొప్పి ఉంటే బాగా ఏమండి, భార్య ఏం చేసిద్దంటే వేడి నీళ్ళు కాపురం, అమృతాంజమా జండు బామ, ఇప్పుడు అన్నీ పోయినాయి, ఊరిక మనం లాగటమే అవన్నీ చేసేది. ఏదైనా తేడా వచ్చినప్పుడు అదే తలను ప్రియులారా పగలగొట్టే పరిస్థితులు వస్తాయి, కొట్టుకునే పరిస్థితులు వస్తాయి. ఒక ఆయన్ని నేను చూస్తే ఇదంతా కూడా ప్రియులారా ఘాట్లు ఉన్నాయి, ఈ సైడ్ అంతా ఘాట్లు ఉన్నాయి. అది పడిందో గోడకు తగిలిందో కాదు, డాక్టర్లు ఇస్తారు కదండి సర్టిఫికెట్, అది పడిందో సేవకులు కళ్ళేంటి కళ్ళే స్కానింగ్ అయిపోతాయి. అంటే అర్థమైందంటే ప్రియులారా, ఈ ప్రేమ అంతా కూడా ఇది నమ్మశక్యము కాని ప్రేమ. ఇవన్నీ కూడా ఏం కాని ప్రేమ అండి. ఓ చెన్నైలో ఎలిఫెంట్ గేట్ అని ఓ ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి ఒక స్థలానికి వెళ్తే చిన్న చిన్న ఇల్లు, అక్కడ మంచి భక్తిపరులు. ఒకప్పుడైతే వాళ్ళు రోడ్లు చిమ్ముకొని ఏమండి చాలా కష్టపడేవాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా మంచి బిల్డింగ్స్ కట్టుకొని పిల్లలు ఫారంలు చదివించుకుంటూ బాగున్నారు. ఎలిఫెంట్ గేట్ ఆ ప్రాంతం అంతా చాలా సంవత్సరాలైంది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ భార్య భర్తలు ఇద్దరు ఏం చేశారంటే, వాళ్ళిద్దరు నేను వెళ్ళాను, ఆ రోజు ఉదయం వెళ్ళాను, బాగానే ఉన్నారు. మధ్యాహ్నానికి అంటే సాయంత్రానికి మళ్ళా అక్కడికి వెళ్ళాలి నేను. కానీ సాయంత్రానికి అక్కడ నన్ను తీసుకెళ్ళా, వేరే దగ్గర తీసుకెళ్ళి పెట్టారు. ఏమైందని అడిగా నేను, ఏమైందని అడిగా. అడిగితే అన్నాడు కదా, ఆయన ఆమెను కోసేసాడండి, బ్లేడు పెట్టి అన్నారు. అసలు ఆ ఉదయం ఎంత ఉన్నారో వాళ్ళిద్దరు, ఎంత చిలకా గోరింకలాగా ఉన్నారు. అసలు వాళ్ళని చూస్తే నేనే ఆశ్చర్యపోయాను. విషయం ఏంటంటే ప్రియులారా, వీటన్నిటిలో కూడా అంటే ప్రేమ భూమి మీద అన్నీ సన్నగిల్లిపోయింది, అన్నీ సన్నగిల్లిపోయింది. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, దేవుని ప్రేమలో ఎలాంటి కపటము లేనిది. ఎందుకంటే ఆయన పాపిని ప్రేమించాడు, రోగులని ప్రేమించాడు, చిన్నపిల్లలని ప్రేమించాడు. బైబిల్లో యోహాను 8:10 ప్రియులారా, చదవద్దు ఎవరు కూడా. ఓ పాపం చేసిన స్త్రీ పట్టబడినప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా? ఏమన్నాడు?
నేనును
అమ్మా నేను కూడా ఏం చేయనన్నాడంటే నిన్ను శిక్షించను, ఇక నుంచి నువ్వు ఏం చేయొద్దు అన్నాడంటే పాపం చేయొద్దు.
పాపము చేయను.
ఇప్పుడు ఆమె మారటానికి గల కారణం ఏంటి చెప్తారా? అక్కడ ఆమె మారటానికి గల కారణం ఏంటి చెప్పండి. యేసు ప్రభు వారు అక్కడ ప్రయోగాలు ఏం చేయలే. ఆయన చేసింది ఏం చేశాడంటే, ఆమె పాపి, ఏమండి ఆమె పాపం చేసింది. దేవుని వాక్యములో చూస్తున్నా, పాపి ఆమెను ఏమన్నాడంటే అమ్మా అన్నాడు. స్తోత్ర. ఆ పిలిపే ఏమైందంటే ప్రియులారా మార్చేసింది. ఆ పిలిపే ఏమైందండి? మార్చేసింది. సేవకుడు కూడా ప్రియులారా సంఘాన్ని ప్రేమియాలి, విశ్వాసుల్ని ప్రేమియాలి.
దేవుణ్ణి ప్రేమించటానికన్నా ముందు సేవకుడు కానీ దేవుని బిడలమైన మనం మన సంఘాన్ని ప్రేమియాలి, సంఘ విశ్వాసుల్ని ప్రేమియాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీవు ప్రేమించు. అయితే నీ ధనాన్ని నష్టపరుస్తూ, నీ ఇంటి సాక్ష్యాన్ని నష్టపరుస్తూ, నీ జీవితంలో అనారోగ్య పరిస్థితుల్లో ఆశీర్వాదము నిలబడకుండా చేస్తున్న వాటిని మీరు పట్టుకోవాలి. తప్పిపోయిన కుమారుడు వెళ్ళి ప్రియులారా తన స్థితిని తెలుసుకొని తిరిగి వచ్చేటప్పుడు అతడు ఇంటికి రావటానికి ముందుగానే అతని దగ్గరికి ఆశీర్వాదం పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ప్రజల ఆయన తన ప్రేమను చూపటానికి వచ్చాడు. రెండోది రోగులను కూడా ప్రేమించాడు. మత్తయి 8:2 నీకు ఇష్టమైతే అన్నాడు. ఇప్పుడు ఎవరికైనా ఓ క్యాన్సర్ జబ్బు ఉందనుకోండి, వాళ్ళు దగ్గుతూ ఉంటే వాళ్ళు ముందుకెళ్తాం మనం, చెప్పాలి మీరు. ఇక్కడే రైల్వే క్వార్టర్స్లో ఆయనకి క్యాన్సరు, వాళ్ళ భార్యే సేవకుడిగా నేనైనా దగ్గరికి వెళ్ళి చేయబెట్టి ప్రార్థన చేశాను. ఆమె అబద్ధం చెప్పట్లా దేవుని సన్నిధిలో ప్రియులారా, ఆమె ఇలాగ పెట్టుకొని దూరంగా నిలబడిందండి. కానీ యేసయ్య ఉన్నాడు చూశారా ప్రియులారా, ఆయన నాకు ఇష్టమే చెప్పండి, నీవు శుద్ధుడు కమ్ము. స్తోత్రం చెల్లిద్దా. మూడు ప్రియులారా, చిన్నపిల్లలు మత్తయి 18:4-5, మత్తయి 18:4-5లో చిన్నపిల్లల్ని ఆపుతా ఉన్నారు, ఆటంకపరుస్తూ ఉన్నారు. యేసుప్రభు వారు ఏమన్నాడంటే, వాళ్ళని ఆటంకపరచొద్దు, వాళ్ళని మన దేశాలన్నింటిలో కూడా అగ్రరాజ్యం అగ్రదేశం ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్నాడు తడాకా. అసలు దేశపు యొక్క విలువ ఇప్పుడు బయటకు వస్తుంది. అమెరికా అంటాం, అమెరికా అనేది ఏముంది, ఇప్పుడు డాలర్ కూడా పెరిగిపోయింది. అమెరికా ఇప్పుడు స్థానంలో ఉండటానికి గల కారణం ఏంటంటే, నాకు తెలిసి 45 సంవత్సరాల క్రితం, నేను 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రియులారా, భారతదేశంలో వినింది చూసింది ఏంటంటే, వారందరూ కూడా మన దేశంలో చెదిరిపోయేవాళ్ళు, మన దేశంలో పాడైపోయే పిల్లలందరినీ కూడా వాళ్ళు దత్తు తీసుకుంటారు, పిల్లల్ని చదివిస్తారు. ఈరోజు మన దేశం అభివృద్ధికి, మన దేశంలో ప్రియులారా మంచి శాస్త్రవేత్తలు చదవర్లు ఉన్నారు అంటే ఆ దేశస్తులు ప్రియులారా దేవుని వాక్య ప్రకారంగా చిన్నపిల్లలకు సహాయపడి, చిన్నపిల్లలకు ప్రియులారా వారు ఖర్చు పెట్టి వారు చదివిటాన్ని బట్టి ఈరోజు దేశంలో ఎంతోమంది, ఈ దేశమే కాదు కానీ పతనమై పడిపోయి ప్రియులారా అభివృద్ధి లేని దేశాలన్నింటిలో కూడా మనం ఎంతో కూడా చూస్తూ ఉన్నాం. అంటే దేవుని వాక్య ప్రకారంగా ఒకటి ప్రేమిటానికి వచ్చాడు. నెంబర్ 2, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం చూద్దామా, 6వ వచనం చదవండి.
నీళ్ల ద్వారాను రక్తం ద్వారాను వచ్చిన వాడు ఈయనే,
నీళ్ల ద్వారాను, ఇప్పుడు ఇందాకేమన్నాడు? ఇందాక పంపబడ్డాడు అన్నాడు. ఇప్పుడేమన్నాడు? వచ్చినవాడు అన్నాడా? ఏమన్నాడమ్మా?
వచ్చినవాడు ఈయనే.
వచ్చినవాడు. ఏమండి, పుట్టుకను గురించి చూశారండి అనుష్ గారు, ఎన్ని భావాలతో రాయబడిందో. నీళ్ల ద్వారాను అంటే బాప్తీసం తీసుకొని శిలువ మీద రక్తం కార్చి వచ్చిన వాని ద్వారా ఏం కలిగిందంటే పైన 4, 5 వచనాల్లో మానవునికి జయం అనుగ్రహింపబడింది. స్తోత్ర. మీరు తర్వాత చదువుకొని ఒక్కొక్క పాయింట్ ప్రియులారా బోధించుకొనవచ్చు. ఒకటి, తన ప్రేమను చూపటానికి. రెండు, మానవాళి ఓడిపోయి ఉన్నప్పుడు జయాన్ని ఇవ్వటానికి. స్తోత్రం చెల్లిద్దాం. ఈ డిసెంబర్ 2024 యేసుక్రీస్తు వారి పుట్టుక జననములో మనకు కలిగే రెండవ ఆశీర్వాదం ఏంటంటే జయం కలుగునుగాక, విజయం. సేవకులారా, మన సేవలో దేవుడు విజయం కలుగు చేయునుగాక. దేవుని వాక్యములో ప్రియులారా, ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే ఓటమిలో ఉన్న మనకు ఆయన జయం. ఒకవేళ ఈ 2024లో ఈ వెంకట రోసమ్మలు ఏర్పాటు చేసిన కుటుంబ ఆశీర్వాద కూటం ఇది సెమీ క్రిస్మస్గా మార్చబడి ఈరోజు జరుపుతున్నాము. ఓటమిని ఓడిపోయి మీరు వచ్చి ఉంటే నా దేవుడు ఈ పండుగలో మీకు ఇచ్చే రెండవ ఆశీర్వాదం జయాన్ని కలుగు చేయునుగాక, విజయముతో వెళ్ళుదురుగాక. మన జాషువ గారు, మిస్సెస్ గారు తేరి చూస్తున్నారు. దేవుడు ఒక జయాన్ని కలుగు చేయునుగాక. వాక్యంలో కూడా తేరి చూసిన వాళ్ళందరినీ కూడా ఆయన చేతులెత్తి ఆశీర్వదించెను. ఈరోజు ఏకీభవిస్తున్న మీ అందరి ముఖాలలో, కుటుంబాల్లో నా దేవుడు సేవకుని ద్వారా ఒక అద్భుతమైన ఆశీర్వాదం ఏమిటంటే విజయము కలుగు చేయునుగాక. ఖచ్చితంగా మీ తిరిగి మీ ఊరు వెళ్ళినా, తిరిగి మీ ఇళ్ళకి వెళ్ళినా, తిరిగి మీ పనుల్లో వెళ్ళినా, తిరిగి మీరు ఎక్కడికి వెళ్ళబోతున్నారో రేపు, రేపు వారం, రేపు నెల, రేపు సంవత్సరం మీ ఓటమిని దేవుడు జయ జీవితాన్ని కలుగు చేయునుగాక. ఒక జయము అనుగ్రహించబడునుగాక. విజయాన్ని మీరు స్వతంత్రించుకుందురుగాక. చప్పట్లు కొడదాము. ఈరోజు దేవుడు నీతో చెప్పే విషయం ఏంటంటే, ఈ సంవత్సరం ఈ మాటలను ఆధ్యాత్మికంగా సద్భక్తితో సద్హృదయంతో అంగీకరించినట్లయితే ఎక్కడ కూర్చుని వింటూ ఉన్నావో ఈ రాత్రి ఈ సువార్త కూటమి ద్వారా నీకు జయాన్ని నా దేవుడు అనుగ్రహించునుగాక. స్తోత్రం, హల్లెలూయా. మూడవది చూద్దామండి. అపొస్తలుల కార్యం 3:26. ఎందుకు పుట్టాడు, ఎందుకు వచ్చాడు, ఎందుకు జన్మించాడు, ఎందుకు పంపబడ్డాడు? చదువు తల్లి.
దేవుడు సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన
దేవుడు సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపబడెను.
మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
స్తోత్రం గట్టిగా చెల్లిద్దాం. ఒకటి, తన ప్రేమను చూపించటానికి. రెండు, అపజయములో ఉన్న మనకి జయాన్ని ఇవ్వటానికి. మూడవది ప్రియులారా, ఆయన మనల్ని దుష్టత్వంలో నుండి మళ్లించండి, పాపంలో నుండి మళ్లించి పరిశుద్ధపరచి ఆశీర్వదించటానికి. ప్రజల ఏమి ఇవ్వటానికి చెప్పండి? ఆశీర్వదించటానికి. మన కరుణా కాలనీని ఆశీర్వదించునుగాక.
ఈ కాలనీలో ఉన్న సంఘాలను ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ప్రతి నెల ఖర్చుతో ఏర్పాటు చేసుకుంటున్న ఈ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. దేవుడు ఆశీర్వదిస్తాడు. అరణ్యములో కూడా ఆశీర్వదించాడు. అరణ్యములో 5 రొట్టెలు 2 చేపలను దీవించిన దేవుడు నీ నగరానికి, నీ వీధిలోనికి, నీ సంఘంలోనికి, నువ్వు ఉన్న స్థలానికి ఆయన వచ్చి ఆశీర్వదించ. ఆయన పుట్టింది, పంపబడింది ఎందుకంటే ఆయన మనల్ని ఆశీర్వదించటానికి.